హాయ్ అండి, నిన్న జూడియోకి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయి మరియు కలెక్షన్ ఎలా ఉందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పాప అయితే మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతుందండి. మెయిన్స్ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకా ఇప్పటికే ఒక్క రోజే కాలేదు కాల్స్ వస్తున్నాయన్నమాట, పంపించండి పంపించండి అనేసి. ఇక సర్లే మమ్మీ, నాకు కొన్ని night wears and T shirts అవి తీసుకుంటా మమ్మీ, షాపింగ్కి వెళ్దామని అంటే సరే అనేసి నేను మా వారు పాప ముగ్గురం కలిసి, మాకు zudio చాలా దగ్గరలోనే ఉంటుందండి, ఇక జూడియోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే టాప్స్ చాలా చాలా బాగుంటాయండి. అంటే పిల్లలకే కాకుండా మనలాంటి వాళ్ళకు కూడా టాప్స్ చాలా బాగుంటాయి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఇక ఇక్కడ ఈ టాప్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడాను సిక్స్ ఫిఫ్టీకి ఒకటన్నమాట. చాలా చాలా తక్కువ కదండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి అన్నీ కూడా ఈ టాప్స్ అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్కే ఉన్నాయండి. క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి. ఇక్కడ చూసారా బ్లాక్ టాప్, ఆ టాప్లో వైట్ది, ఇక్కడ వైట్ది కనిపిస్తుంది చూసారా, అదొకటి మా పాప తీసుకుంది. దాని కింద లెగ్గిన్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. అవి మనకు కూడా చాలా చాలా బాగుంటాయండి. మరీ పొట్టిగా లేకుండా అలా అని పొడవుగా లేకుండా మీడియంగా ఉంటాయి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు వేసుకున్నా కానీ బాగా సెట్ అవుతాయి అని నా ఫీలింగ్. ఇక ఇక్కడైతే ఈ టాప్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇక ఇవి కూడాను సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. వాటి పైనే కాస్ట్ ఉన్నాయి. మనం వేరే వాడ వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా ఉండదు కదా అండి ఇట్లాంటి మాల్స్కి వచ్చినప్పుడు. ఇక్కడ చూసారా, ఈ వెస్ట్రన్ డ్రెస్ అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. అంటే ఎయిట్ డబల్ నైన్, ఇక నైన్ హండ్రెడ్ అనుకోండి. ఇక్కడ ఈ టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ అయితే కలర్స్ అయితే ఇంత క్లాసిక్గా చూస్తుంటే వావ్ అని ఎలా అనిపిస్తున్నాయి కదా అండి. ఇక పిల్లలు వేసుకుంటే ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి కదా అండి. ఇక్కడ ప్లాజో పాయింట్స్ కూడా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనం డైలీ యూజ్ చేసుకునే టాప్స్ మనకి, అంటే ఇప్పుడు మా నాలాంటి ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఫైవ్ హండ్రెడ్కి ఒక టాప్, చాలా బాగున్నాయండి. కాటన్లో కాటన్ ఇవి. మీకు ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా, నార్మల్గా అంటే నార్మల్గా కూడా ఉన్నాయి. ఇందులో అయితే నేను ఒక టూ తీసుకున్నానండి, చాలా బాగున్నాయని. ఇక పాప వచ్చేసి ఓన్లీ టీ షర్ట్స్, జీన్స్ అవి మాత్రమే తీసుకుంది. ఇలాంటి టాప్స్ తను ఇయ్యదు, వేస్తే వేస్తుంది కానీ ఇక తన మూడ్ అన్నమాట, అప్పుడప్పుడు వేస్తూ ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీసే అన్నమాట. చాలా బాగున్నాయి కదా అండి. మీరు కూడా తప్పకుండా మీకు దగ్గరలో zudio ఉంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. అక్కడైతే కాస్ట్ చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా బ్రాండెడ్ బ్రాండెడ్వి కూడా చాలా కాస్ట్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ టాటా ప్రోడక్ట్స్ కదండి. టాటా ప్రోడక్ట్స్ ఆల్మోస్ట్ చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. అలా అని బ్రాండ్ తగ్గించి పెట్టరండి, అన్ని మంచి మంచి బ్రాండ్సే కాస్ట్ చాలా తక్కువగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎక్కువగా వీలైనంత వరకు టాటా ప్రోడక్ట్స్ వాడడానికి ప్రయత్నిస్తామండి. టాటా ప్రోడక్ట్స్ అంటే స్వదేశీ ప్రోడక్ట్స్ కదా, సో అందుకోసం అనేసి ఎక్కువగా టాటావి వాడడానికి ప్రయత్నిస్తాము. ఈ జూడియోలో ఎప్పుడు మాకు ఇక్కడ దగ్గరలో పడిందో అప్పటి నుంచి మేము ఎక్కువగా జూడియోలోనే షాపింగ్ చేయడం ప్రారంభించామన్నమాట. ఇది వచ్చేసి టాప్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఈ పాయింట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంత మంచి వెస్ట్రన్ డ్రెస్ మీకు నైన్ హండ్రెడ్లో వస్తుందంటే ఎక్కడ వస్తుంది చెప్పండి. ఈ టాప్ వచ్చేసి నైన్ హండ్రెడ్. దీనికి లెగ్గిన్ కానీ జీన్స్ కానీ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. లెగ్గిన్ కాదు కానీ అంటే ఇలా కూడా వేసుకోవచ్చండి. మేము హైదరాబాద్కి హైటెక్ సిటీకి వెళ్తున్నాం కదా, ఇలా కూడా వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడంతా వెస్ట్రన్ కల్చర్ అయిపోయిందిలేండి. కానీ మా పాప మాత్రం ఇట్లాంటి డ్రెస్సెస్ అస్సలు వేసుకోదు. అలా వేసుకున్నా కానీ కింద జీన్స్ కానీ ప్లాజో ప్యాంట్స్ కానీ అలా వేసుకుంటూ ఉంటుంది. పిల్లలకు మనం కాకపోతే ఇంకెవరు చెప్పాలి చెప్పండి. మన డ్రెస్సింగ్ సెన్స్ ఏదైనా కానీ మన అమ్మల నుంచే పిల్లలకు వస్తుందని నేనైతే ప్రగాఢంగా నమ్ముతూ ఉంటానండి. నేను ఏదైనా వేసుకోమన్నా కూడా మా పాప వేసుకోదు. అలా ఆమెను తయారు చేశానన్నమాట. వెస్ట్రన్గా ఉంటుంది అలా అని ఎక్స్పోజింగ్గా ఉండదన్నమాట. మీడియంగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది మా పాప. నేను అలాగే ఉంచుతాను. ఇక ఇక్కడ వచ్చేసి షార్ట్ టీ షర్ట్స్, దీనికి ప్లాజో ప్యాంట్స్ వేసిన జీన్స్ వేసిన ఎక్సలెంట్గా ఉంటాయి. ఇట్లాంటివి ఒక రెండు తీసుకుంది పాప. అవన్నీ కూడా నేను మళ్ళీ అన్నీ కూడా మీతో షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. షాప్లో షార్ట్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారా టాప్స్ చాలా బాగున్నాయి. షార్ట్గా ఉంటాయి, మళ్ళీ జీన్స్ వేస్తే కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవి నెక్ లాగా వచ్చినాయి. ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి ఒకటి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఒక టాప్ అన్నమాట. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. ఇది వెస్ట్రన్, ఇవన్నీ కూడా వెస్ట్రనేనండి. ఇందులో మనకు క్లాసిక్గా అయితే ఏమి ఉండవు. ఇక తర్వాత మా వారు టీ షర్ట్స్ కోసం అనేసి పై ఫ్లోర్కి ఎక్కాము. ప్లై పై ఫ్లోర్లో టీ షర్ట్స్ ఉంటాయన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఒక టీ షర్ట్ అన్నమాట. ఇక్కడైతే మా వారు కూడా ఒక రెండు టీ షర్ట్స్ అయితే తీసుకున్నాడు. క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి. నేను పదే పదే చెప్తున్నానంటే మీకు దగ్గరలో ఉన్న జూడియోకి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. మీలో ఎవరైనా ఇంతవరకు జూడియోలో షాపింగ్ చేయకపోతే ఒకసారి చేసేయండి. అక్కడ చేసిన తర్వాత మీకు ఎక్కడ కూడా నచ్చవండి. నేను ఇంతకు ముందుకు ట్రెండ్స్ వన్ మాంగళ్య అందులో ఎక్కువగా షాపింగ్ చేసేవాళ్ళము. నాకు శారీస్ అంటే ఇప్పటికీ నేను మాంగళ్యకి వెళ్తేనే సాటిస్ఫాక్షన్ అయిపోతానండి. నేనైతే శారీస్ ఎక్కువగా మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకుంటాను. ఇక పాప డ్రెస్సెస్ వచ్చేసి ఎక్కువగా ట్రెండ్స్ జూడియోలో తీసుకునేది. ఇక ఇప్పుడు ట్రెండ్స్కి కూడా వెళ్ళడం మానిపోయి మానేందండి. ఇక ఎక్కువగా జూడియోలోనే తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఇదే అండి shopping vlog. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా.